మనం ఇప్పటి వరకు కొన్ని ప్రభుత్వాలను చూసాం, అవి కొన్ని పార్టీలకు సంబంధించినవి. ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వాన్ని చూసాం, ఇప్పుడు కూడా ఒక పార్టీకి సంబంధించింది. ఒక మాట ఒక ఛాన్స్ అని అన్నారు, ఒక ఛాన్స్ ఇద్దామని న్యూట్రల్గా ఉండేవాళ్ళు, ఎటు ఏ పార్టీలో సభ్యులు కానిటువంటి నాబోటి వాళ్ళు, పిన్న వయస్కులు మొదలుకుని వృద్ధుల వరకు కూడా ఒక ఛాన్స్ అంటున్నారు కదా అని రాజశేఖర రెడ్డి గారి కుమారుడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి వేద్దామని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా వేయమట్టి అంత ఎక్కువైన మెజార్టీ, నభూతో నభవిష్యతి అన్నట్టుగా అంత మెజార్టీ వచ్చి ఆయన పరిపాలనకు రాగలిగారు. రాజశేఖర రెడ్డి గారి చేసినటువంటి కొన్ని పనుల వల్ల వారే చేశారంటే అందరూ చేశారు, అట్లా ఉండేది ఆ కోవలో అటువంటి వాళ్ళు చేశారు. దాన్ని ఆసరాగా తీసుకుని ఈయన వస్తే ఈయన సద్వినియోగం చేసుకోవడానికి పోయి ప్రజల్లో ఎక్కడికక్కడ డివైడ్ అండ్ రూల్స్ పెట్టి ప్రతి వాళ్ళని ఈ నమ్మినట్టుగా ఉండి నమ్మనట్టుగా ఉంటూ, నమ్మినట్టుగాను నమ్మనట్టుగాను ఉంటూ ఈ పరిపాలన సాగిస్తుంటే మొదట్లో ఈ రాజశేఖర రెడ్డి గారి ప్రేమ మీద కానీ ఈయన ఒక ఛాన్స్ ఉన్నవాడు, కుర్రవాడు, భవిష్యత్తు బాగుంటుంది, చేస్తాడు, మనకి గత పాలకుల కన్నా బాగా మెరుగుగా మనకి పరిపాలన చేస్తారని ఉద్దేశంతో వేస్తే దాన్ని వమ్ము చేసుకుని నానా ఇబ్బందులు పెడుతూ ఉద్యోగస్తులు అవనివ్వండి, వ్యాపారస్తులు అవనివ్వండి, ఉపాధ్యాయులు అవనివ్వండి, మన ఏ ఏ విధ ఎవరిని చూసినా, ఏ వర్గం వాళ్ళని చూసినా, ఏ సం దేనికి సంబంధికుల్ని చూసినా ప్రజల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా బాధితులము, మనం బాధితులము ఈయన వల్లని. ఇప్పుడు సపోజు అంగన్వాడీ వాళ్ళు సమ్మె చేస్తున్నారు, పారిశుద్ధ్య కార్మికులు సమ్మె చేస్తున్నారు, ప్రభుత్వ ఉద్యోగులు సమ్మె చేస్తామని వాళ్ళు నోటీసులు ఇస్తూ ఉంటున్నారు, మున్సిపల్ కార్మికులు, మున్సిపల్ మున్సిపల్ ఉద్యోగస్తులు. అలాగే సెక్రటేరియట్ కానీ ప్రభుత్వ ఉద్యోగస్తులు కానివ్వండి, క్వాషి అఫీషియల్ ప్రభుత్వ ఉద్యోగస్తులు కానివ్వండి, కార్పొరేషన్ కార్పొరే కార్పొరేషన్ సంస్థలు కానివ్వండి, యాభై ఆరు కార్పొరేషన్ పెట్టారు. ఎవరు పెట్టినా ఏం పెట్టినా ఎన్ని పెట్టినా వీళ్ళు వీళ్ళందరూ కూడా సక్రమంగా నెలసరి జీతాలు రావటం లేదు అని అంటున్నారు. ఎవరికి వాళ్ళే, కానీ పైకి చెప్పలేకపోతున్నారు. అందరూ బాధితులే. ఇప్పుడు పథకములు ఉన్నాయి, ఇస్తున్నారు ప్రజలకి, మేము ఇస్తున్నాం అంటున్నారు, వస్తున్నారు, మంచిదే, ఇవ్వాలి, పేదల్ని నిస్సహాయాల్ని సహాయం చేయాలి. కానీ ఆ పథకాలు కూడా సరైనటువంటి వెంటనే ఆ వాళ్ళ యొక్క ఖాతాల్లో పట్టలేదని వింటున్నా అనుకుంటున్నారు అందరూ. అంచేత ఇదేమిటి ఇదేమిటిరా బాబు ఈ బాధలు, మనం ఒక్క ఛాన్స్ ఇవ్వండి అన్నారని మన వేషం. ఆయన అనేక సంవత్సరాలు పరిపాలిస్తాను నేను ఇస్తానంటే ముందర ఒక ఛాన్స్ ఇస్తే పరిపాలన బాగుంటే ఆయన కోరుకున్న సంవత్సరాలు మనం ఈయన్నే ఎన్నుకుందామని అనుకున్నప్పటికీ ఒక్క ఛాన్స్ చాలు, ఒక్క ఛాన్స్ అడిగారు, ఒకే ఛాన్స్. కనుక ఇంకో ఛాన్స్ అడగడానికి ఆయనకి అవకాశం లేదు. ఒక్క ఛాన్స్ అన్నారు కనుక ఈ ఛాన్స్తో సరిపెట్టుకోమని చెబుదాం అనేటువంటి స్థితిలోకి వచ్చారు.